హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టిఫిన్ ఐటమ్ అనమాట, బోండా. మాకు నెల్లూరు అంటే ముందు టిఫిన్లో గుర్తొచ్చేది బోండా దోశ అనమాట. ఈ బోండా అనేది చాలా బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. నేను ఈ వీడియో అయితే మీకు ఈ బోండా పిండి ఎలా చేసుకోవాలో షార్ట్ వీడియో వదులున్నాను. చాలా అంటే చాలా దీంట్లో మైదా అవసరం లేదు, వంట సోడా ఏం అవసరం లేదన్నమాట. చాలా అంటే చాలా బాగా వస్తాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసే ముందు ఏంటంటే నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళి ఈ మన నెల్లూరు బోండా ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. మనకి రోడ్ సైడ్ బోండాలాగా రావాలంటే నేను చెప్పినట్టు చేయండి మీరు. ఈ దోసపిండిని అయితే ఇలా గట్టిగా కలిపి పెట్టుకున్నాను. నేను షార్ట్ వీడియో కూడా తీసి పెట్టానండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. సోడా కూడా వేయాల్సిన అవసరం లేదు. అలాగే స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆ ఆయిల్ హీట్ ఎక్కే లోపు ఏంటంటే మనం ఈ బోండా పిండికి సరిపడా సాల్ట్ వేసుకుందాము, రుచికి సరిపడా సాల్ట్. అలాగే పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, కరివేపాకు సన్నగా తరుక్కొని మొత్తం ఇలా వేసేసుకోవాలి ఈ పిండిలో. సోడా వేయాల్సిన అవసరమే లేదండి, సోడా పిండి ఏం అవసరం లేదు అసలు. చక్కగా ఇలా కలిపేసుకోండి పిండిని బోండాకి. చాలా బాగుంటాయి ఈ బోండాలు. నో మైదా అనమాట, మైదా లేదు, వంట సోడా లేదు, ఏమీ లేదండి అసలు. అంత బాగుంటుంది అనమాట. నేను షార్ట్ వీడియోలో మీకు ఈ పిండి ఎలా కలుపుకోవాలో నేను నేను షార్ట్ వీడియో అయితే తీసున్నాను మీకు. ఇలా కలిపేసుకొని చక్కగా బోండాలు వేసుకుంటే కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట ఈ బోండాలు. ఇలా బాగా మిక్స్ చేసేసుకుంటే మీకు ఈ పిండి చూస్తేనే అర్థమవుతుంది, బోండా పిండి చూస్తేనే అర్థమైపోతుంది కదా. మనకి ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిందనమాట. మరీ ఓవర్ హీట్లో అయితే మాడిపోతాయి బోండాలు. అలాగే ఇలా చిన్న చిన్న బోండాలుగా ఇలా వేసేసుకుందాము. బోండాల్ని మరీ హైలో కాకుండా కొంచెం మీడియంలో పెట్టుకొని మంటని ఫ్రై చేసుకోవాలన్నమాట. హైలో పెట్టుకుంటే ఏంటంటే మాడిపోతాయి, లోలో పెట్టుకుంటే లోపల బోండా ఉడకదనమాట. అందుకే మీడియంలో పెట్టుకొని చక్కగా ఈ బోండాలను ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, ఈ బోండాలు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి చూడండి, మంచి గోల్డెన్ కలర్కి వచ్చేసాయి. చూస్తుంటే నోరైతే ఊరిపోతుంది అనమాట. చట్నీలో ముంచేసుకొని తినాలనిపిస్తుంది నాకైతే ఈ బోండాలని. మొత్తం ఇలాగే ఫ్రై చేసేసుకుందాము బోండాలన్నీ.
బోండాలు అయితే చక్కగా రెడీ అయిపోయి చూడండి. మైదా లేకుండా, సోడా, వంట సోడా లేకుండా చక్కగా చూడండి ఎంత బాగున్నాయో, క్రిస్పీగా అనమాట. క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి బోండాలు అయితే. మీరు కూడా ఇలాగే చేసుకో మీరు కూడా ఇలాగే ఈ రెసిపీని చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని మీరు చూసినందుకు చాలా చాలా thanks అండి.